పరోక్ష నింద. ముస్లింలను పరోక్షంగా నిందించుట, వారి గౌరవం అభిమానాల్లో జోక్యం చేసుకునుట అనేక సభల్లో ఒక షోకుగా, ఆనందంగా మారిపోయింది. ఈ రోజుల్లో ఎక్కడ ఒక నలుగురు కూర్చున్నా కానీ అక్కడ లేని మరో వ్యక్తి గురించి మాట్లాడుకుంటూ ఉండడం. కానీ దీని గురించి అల్లాహ్ నివారించాడు. తన దాసులను దాని నుండి అసహ్యం కలిగించాడు. మరియు మనుషులు అసహ్యించుకునే వాటితో దాన్ని పోల్చి చూపాడు. ఒకసారి ఆయతను గమనించండి. అల్లాహ్ తాలా సూరతుల్ హుజురాత్ ఆయత్ నంబర్ 12లో తెలిపాడు, వలా యగ్తబ్ బఅదుకుం బఅదా, మీలో ఎవరు ఇంకొకరి గురించి వీపు వెనక చెడుగా చెప్పుకోకూడదు, పరోక్ష నింద చేయకూడదు. ఏమిటి? మీలో ఎవరైనా చనిపోయిన తన సోదరుని మాంసం తినడానికి ఇష్టపడతారా? చూడండి, మీరు స్వయంగా దీన్ని అసహ్యించుకుంటారు. ఎలాగైతే తన సొంత సోదరుడు చనిపోయిన వాడు అతని మాంసాన్ని తినడం ఇష్టపడరో, ఈ గీబత్ పరోక్ష నిందను కూడా అంతకంటే ఎక్కువ అసహ్యకరమైనదిగా భావించండి, దానికి దూరంగా ఉండండి అని ఈ ఆయతలో చెప్పడం జరిగింది. పరోక్ష నింద అంటే ఏమిటో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వివరంగా తెలిపారు. శ్రద్ధ వహించండి ఈ హదీసుపై. ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమ సహచరులతో పరోక్ష నింద ఏమిటో మీకు తెలుసా అని అడిగారు. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకే బాగా తెలుసు అని సహాబాలు చెప్పారు. అయితే ప్రవక్త సమాధానం ఇచ్చారు, నీవు నీ సోదరుని గురించి అతనికి బాధ కలిగే విధంగా ప్రస్తావించడం, అతడు ఇష్టపడని రీతిలో ఏదైనా అతని గురించి మీరు మాట్లాడుకోవడం, జిక్రుక అఖాక బిమా యక్రా, నీ సోదరుడు వింటే అసహ్యించుకుంటాడు, నీ సోదరుడు వింటే ఇష్టపడడు, అలాంటి ఏదైనా విషయం నీవు మాట్లాడుకోవడం. అయితే సహాబాలు అడిగారు, ఒకవేళ నేను ప్రస్తావించే విషయం, నేను చెప్పే మాట అతనిలో ఉంటే అప్పుడు మీరేమంటారు? దానికి సమాధానం ఇస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఒకవేళ ఆ విషయం నీ సోదరిలో ఉంటేనే నీవు అతనిని పరోక్షంగా నిందించినట్లు, అతని యొక్క గీబత్ చేసినట్లు. ఒకవేళ అది అతనిలో లేకపోతే నీవు అతనిపై అభాండం వేసినట్లు.
తోహమత్, అభాండం వేసినట్లు. ఈ హదీస్ సహీ ముస్లిం షరీఫ్లో వచ్చి ఉంది. సారాంశం ఏమనగా, నీ సోదరుడు అసహ్యించుకునే విధంగా నీవు ప్రస్తావించుట పరోక్ష నింద. ఉదాహరణకు అతని శరీరం, ధర్మం, ప్రవర్తన వగైరాలలో ఉన్న లోపాల్ని ప్రస్తావించుట. దానిలో వివిధ రకాలున్నాయి. అందులో ఒకటేమిటి? లోపాల్ని ప్రస్తావించుట లేక హాస్యంగా అతని ఏ ఒక చలనం యొక్క నకలు చేయుట. కొందరు నోటితో పలుకుతారు, మాట్లాడుతారు. మరికొందరు నోటితో పలుకకుండానే కొన్ని సైగలతో అతనిని కించపరచడం, అతని యొక్క స్థానాన్ని పడవేసే రీతిలో మాట్లాడడం, అతని ఏదైనా సైగలో అతని గురించి చెడు చెప్పుకోవడం, ఇవన్నీ కూడా అందులో వచ్చేస్తాయి. ఈ గీబత్, పరోక్ష నింద అనేది ఎలా ఉంటుందో దాని యొక్క కొన్ని రకాల గురించి తెలుసుకున్నాము. అయితే ప్రజలు దాని పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు. అది అల్లాహ్ దృష్టిలో చాలా చెడ్డ విషయం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఈ ఆదేశం గ్రహించండి. అర్రిబా ఇత్నాని వసబ్ఊన బాబన్ అద్నాహా మిత్లు ఇత్యాని రజులి ఉమ్మ వ ఇన్న అర్బ రిబా ఇస్తతాలతు రజులి ఫీ ఇర్ది అఖీ. వడ్డీలో 72 స్థానాలు ఉన్నాయి. వాటిలో మరీ చివరి దాని పాపం. గమనించండి, వడ్డీలో 72 స్థానాలు ఉన్నాయి. వాటిలో మరీ చివరి దాని పాపం కన్న తల్లితో వ్యభిచారానికి పాల్పడినట్లు. ఇది వాటిలో 72లో అతి చిన్న స్థానం అంటున్నారు. కన్న తల్లితో వ్యభిచారం చేసినట్లు. మరియు వడ్డీ యొక్క అత్యంత తీవ్ర స్థాయి పాపం ఒక ముస్లిం సోదరుని పరువు ప్రతిష్టలలో జోక్యం చేసుకోవటం. షేఖ్ అల్బానీ రహమహుల్లాహ్ సహీహుల్ జామీలో ప్రస్తావించారు 6238. ఈ హదీస్ యొక్క భావం ఏం తెలిసింది? మనం ఎవరి గురించి గీబత్ చేస్తున్నాము, ఎవరి పరోక్ష నింద చేస్తున్నాము అంటే మనం ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటున్నాము, మూడో వ్యక్తి గురించి చెడులు చెప్పుకుంటున్నాము, వింటున్నాము. ఇది ఈ పాపం ఎంతటి పాపం తెలుసా? స్వయం మనం మన తల్లితో 72 సార్లు వ్యభిచారం చేసినటువంటి పాపం.
గమనిస్తున్నారా? 72 సార్లు ఇంతటి ఘోరమైన ఈ పాపం గీబత్. కానీ ఈ రోజుల్లో దీన్ని ఎంత ఈజీగా ప్రజలు తీసుకుంటున్నారు. రండి, ఇక్కడ అనువాదం అనేది చేయడానికి కొంచెం వీలు పడలేదు. మీకు పంపే ముందు ఈ PDF ఇన్షాల్లా ఈ హదీస్ యొక్క అనువాదం ఉంటుంది. ఇక్కడ ముస్నద్ అహ్మద్ మరియు అబూ దావుద్ లోని సహీ హదీస్ అబూ దావుద్ నంబర్ 4878 అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు అన్హు చెప్పారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, లమ్మా అరజ బి రబ్బీ మరర్తు బి కౌమిన్, ఎప్పుడైతే నాకు మేరాజ్ సంఘటన జరిగినదో అల్లాహు తాలా ఆకాశాలపై నన్ను పిలుచుకున్నాడో మరియు స్వర్గం నరకం రెండూ చూశారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. నరకంలో నేను కొందరిని చూశాను, వారికి ఇత్తడి గోర్లు ఉన్నాయి. అల్లాహు అక్బర్. చేతి వేళ్లలో గోర్లు ఉంటాయి కదా, ఎలాంటివి? ఇత్తడివి. యహ్ముషూన వుజూహహుం వసుదూరహుం, వాటితో వారి ముఖాన్ని మరియు వారి ఛాతీ భాగాన్ని వారు గీక్కుంటున్నారు. మొత్తం మాంసాన్ని మొత్తం ఆ యొక్క తమ గోళ్లతోనే స్వయంగా పీక్కుంటున్నారు. నేను వారిని చూసి అడిగాను, మన్ హౌలా యా జిబ్రీల్, ఓ జిబ్రీల్ వీరెవరు? قال هؤلاء الذين يأكلون لحوم الناس ويقعون في أعراضهم. వీరు ఎవరంటే వీరు ప్రజల యొక్క మాంసాన్ని తినేవారు, వారి యొక్క మాన మర్యాదల్లో జోక్యం చేసుకునేవారు. అల్లాహ్. ఈ హదీతును పరోక్ష నింద కింద, ఎందుకంటే నీవు ఒకరి గురించి పరోక్ష నింద చేసి ఒకరి గురించి ఇతరుల ముందు చెప్పి అతన్ని అవమానపరుస్తున్నావు, ఇలాంటి ఘోరమైన శిక్షకు గురి కావాల్సి వస్తుంది. మరియు ఈ పరోక్ష నింద ఎంత ఘోరమైన పాపమో మరొక హదీస్ ద్వారా వినండి. ఆయిషా రదియల్లాహు తాలా అన్హా, గమనించండి, జరిగిన తప్పును కాదు, అది తప్పు ఎంత ఘోరమైనది మరియు అలాంటి ఘోరమైన తప్పు జరిగిన వెంటనే తౌబా చేసుకుని దూరం ఉండడం అది ఎంత ముఖ్యమైన విషయం. గమనించండి హదీస్. ఆయిషా రదియల్లాహు తాలా అంటున్నారు, నేను ఒకసారి ప్రవక్తతో మాట్లాడుతూ మాట్లాడుతూ హస్బుక మిన్ సఫియతి కదా వ కదా, సఫియా రదియల్లాహు తఆలా ప్రవక్త యొక్క భార్య, అంటే ఆయిషా రదియల్లాహు తఆలా వారి యొక్క సవతి. నేను సఫియా గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ మాట సైగల్లోనే మాటలోనే ఆమె పొట్టిది అన్నట్లుగా నేను చెప్పాను.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వేరే కొన్ని హదీసులో ఉంది, ఇగ్తబత్తి, ఓ ఆయిషా, నీవు గీబత్కు పాల్పడ్డావు, పరోక్ష నింద చేశావు. ఇక్కడ ఈ ఉల్లేఖనంలో ఉంది 4875 అబూ దావుద్, లఖద్ కుల్తి కలిమతన్ లౌ ముజిజత్ బిమాఇల్ బహ్రి లమజజత్. ఓ ఆయిషా, నీవు ఎంతటి మాట పలికావంటే ఆ మాట ఎంత దుర్వాసన గలది, ఆ మాట ఎంత చెడ్డది అంటే ఆ మాటను గనక సముద్రంలో వేస్తే సముద్ర నీళ్ళన్నీ పాడైపోయింది. అల్లాహు అక్బర్. గమనించండి, ఇంతటి ఘోరమైన గీబత్, పరోక్ష నింద పాపాన్ని ఈ రోజుల్లో మనలో ఎంతో మంది ఎంతో సులువైన విషయం భావించారు. ఇక్కడ ఇక అలాంటి సభల్లో కూర్చున్న వ్యక్తి ఈ చెడు పలికే వ్యక్తిని దాని నుండి వారించాలి. పరోక్ష నింద చేయబడే వ్యక్తి తరఫున సమాధానం ఇవ్వాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇందుకు చాలా ప్రోత్సహించారు. తెలిపారు, మన్ రద్ద అన్ ఇర్ది అఖీహి రద్దల్లాహు అన్ వజ్హిహి నార యౌమల్ ఖియామా. ఎవరైతే తన సోదరుని మానాన్ని కాపాడుటకు అడ్డుపడతాడో అల్లాహ్ ప్రళయ దినాన అతని నుండి నరకాన్ని దూరం చేస్తాడు. ముస్నద్ అహ్మద్, షేఖ్ అల్బానీ రహిమహుల్లా సహీహుల్ జామిలో ప్రస్తావించారు. 6238.